హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. బైబిల్లోని నెలలు దేవుని గొప్ప ప్రణాళికను చెప్తాయని తెలుసా? Hebrew calendar నెలల్లో రహస్యం తెలుసుకుందామా? గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం మొదటి నెల నీసాన్, మార్చ్ ఏప్రిల్. రెండో నెల జిఫ్ లేదా ఇయర్. మూడో నెల సీవాను, మే జూన్. నాలుగో నెల తమ్మాజు, జూన్ జూలై. ఐదో నెల ఆవ్, జూలై ఆగస్ట్. ఆరో నెల ఎల్లుల్, ఆగస్ట్ సెప్టెంబర్. ఏడో నెల టిషీరి, సెప్టెంబర్ అక్టోబర్. ఎనిమిదో నెల బూల్ లేదా చెస్వాల్, అక్టోబర్ నవంబర్. తొమ్మిదో నెల కిస్లేవ్, నవంబర్ డిసెంబర్. పదో నెల టెవిట్, డిసెంబర్ జనవరి. 11వ నెల షేవిట్, జనవరి ఫిబ్రవరి. 12వ నెల ఆధార్, ఫిబ్రవరి మార్చ్. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. God bless you.